మనం ఈ యొక్క జ్ఞానం భక్తి కార్యక్రమంలో ఇరవై రెండో భాగంలోకి వచ్చాము. మనం ఇరవై రెండో భాగంలో ఈ యొక్క ఈ ఆరో ఈ యొక్క మనం ఆయుర్వేదం ద్వారా ఆరోగ్యంలో సంప్రాప్తించే విధానంలో వెల్లుల్లి ఉల్లి గురించి మనం ఆరోగ్యానికి ఏ విధంగా లాభాన్ని ఇస్తాయి అనేటువంటి మన విషయం తెలుసుకున్నాం. ఎందుకంటే ఒక సందర్భంలో ఈ కొన్ని ఆచారాలు కొన్ని వ్యవహారాల్లో కొంతమంది చెప్పడం అంటే ఉల్లి వెల్లుల్లి మేము వాడవండి వాడవం అని చెప్తూ ఉంటారు. అయితే సరే, అది పురాణపరంగా ఆచారపరంగా మనం అనుకున్నాం, అది తమో గుణాన్ని పెంచుతుందని చెప్పి అని దాన్ని పక్కన పెడతారు. అయితే అసలు ఏంటంటే ఈ వెల్లుల్లి అని ఉల్లిపాయలు కానీ ఇవి జనరల్గా ఈ తీసుకోవటం వలన ఏమవుతుందంటే ఈ మనిషి దగ్గర ఒక రకమైనటువంటి వాసనలు వచ్చే అవకాశం ఉంటుంది కొంతమందికి. దానివలన అది ఏమంటారంటే కామ సంబంధమైన ప్రేరణ ఇస్తుంది అని మన వాళ్ళు ఆ యొక్క వాంఛలుకి దారి తీస్తుందని చెప్పి దానివలన భక్తి ఆచారం కుదరదని చెప్పి ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా దూరంగా పెడతారు. అది అసలు విషయం. అంటే ఒక రకమైనటువంటి ఈ మసాలాలు వీటి వలన ఒక రకమైన దుర్గంధం వస్తుంది అనేటువంటిది ఒక ఉంది శరీరం. అయితే దాన్ని కొంచెం జాగ్రత్తలతోటి దాన్ని మనం తీసుకోవచ్చు. కానీ ఆయుర్వేదం ఏం చెప్తుందంటే ఉల్లి చేసేటువంటి మేలు తల్లి కూడా చేయదు అన్నట్టు చెప్తారు. అంత గొప్పగా చేస్తుంది ఉల్లి వెల్లుల్లి అని కూడా. అయితే ఈ వెల్లుల్లిలో అలసిన్ అని ఉంటుంది. అలసిన్ బాగా ఎక్కువగా ఉంటుంది దాంట్లో. అయితే ఆ రసాయన పదార్థం న్యాచురల్ అదనమాట, న్యాచురల్ ఎలిమెంట్ అది. దాంట్లో ఇది ఏం చేస్తుందంటే మెటాబాలిక్ డిజార్డర్స్ని, మెటాబాలిజం సంబంధించిన డిజార్డర్స్ అన్ని కూడా మంచిగా కంట్రోల్లో పెడుతుంది, నయం చేస్తుంది. తర్వాత ఈ మెటాబాలిజాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఉండేటువంటి అలసిన్ను ఈ వంద గ్రాముల్లో దరిదాపుగా మూడు గ్రాముల వరకు కూడా దాంట్లో అలసినే ఉంటుంది. అంటే ఈ అలసిన్తో పాటు ఇంకా సల్ఫరు, ఇన్లిను, డైసల్ఫైడ్ ఇంకా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈ మెటాబాలిజాన్ని కంట్రోల్ చేయటం, తర్వాత జీర్ణశక్తిని పెంచటం, తర్వాత ఇంకా ఈ డయాబెటిక్ వాళ్ళకు కూడా చాలా మంచి చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఈ వెల్లుల్లి ద్వారా ఇంక్రీటిన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఈ ఇంక్రీటిన్ అనేటువంటిది ఈ యొక్క ప్యాంక్రియాస్ పైన పనిచేసి మరి ఇన్సులిన్ అనే హార్మోన్ పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది.
అట్లా ఈ ఇంక్రీటిన్ ఇంకేం చేస్తుందంటే, ఇంక్రీటిన్ అనేటువంటిది ఈ పేగుల్లో మరి ఆహార సంబంధమైన జీర్ణశక్తి ఇంబ్యాలెన్స్ అంటే అటు ఇటుగా అరిగి అరక్క అజీర్ణంగా ఉన్నటువంటి విధానాన్ని కూడా సరిచేసి జీర్ణశక్తిని పెంపొందింపజేస్తుంది వెల్లుల్లిపాయ. కాబట్టి ఇంక్రీటిన్ అనేటువంటిది కూడా ఈ వెల్లుల్లి ఉత్పత్తి చేస్తుంటుంది. తర్వాత అలసిని యొక్క ఇంకో లాభం ఏంటంటే ఇన్సులిన్ సామర్థ్యం పెంచి షుగర్ని కంట్రోల్ చేస్తుందని చెప్పుకున్నాం కదా. కొందరికి ఏమవుతుందంటే శరీరంలో ఇన్సులిన్ బాగానే ఉంటుంది కానీ అది సమర్థవంతంగా పనిచేయదు. అయితే ఈ వెల్లుల్లి ఏం చేస్తుందంటే ఇన్సులిన్ ఉండి కూడా సామర్థ్యంగా పనిచేయకపోతే ఈ ఈ అల్సిన్ ఏం చేస్తుందంటే ఈ యొక్క సమస్యను తగ్గించి ఆ యొక్క ఇన్సులిన్ బాగా పనిచేసే విధానంగా పనిచేసి సామర్థ్యాన్ని పెంచుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఈ యొక్క కణానికి ఈ యొక్క తీసుకున్నటువంటి షుగరు అందుతుంది. జనరల్గా ఏంటంటే కణానికి షుగర్ అందిన తర్వాత అది బర్న్ అవ్వటం వల్ల మనకు శక్తి వస్తుంది, మెయిన్ అసలు అది. అందుకనే ఆహారం నుంచి శక్తి షుగర్గా మారి షుగర్ నుంచి సెల్లోకి సెల్లో బర్న్ అయ్యి మనకు శక్తి వస్తుంది. ఈ దానికి ఈ ఇన్సులిన్ కూడా చాలా అవసరం. ఎందుకంటే ఇన్సులిన్ ఎందుకు అవసరం అంటే తీసుకున్నటువంటి షుగరు కానీ ఆహారం ఇదంతా కూడా షుగర్గా మారి సెల్లో పోవాలి. సెల్లో పోయి బర్న్ అయితే కానీ అంటే దాంట్లో వెళ్ళటానికి కోసం ఇన్సులిన్ కావాలి. అందుకనే ఈ యొక్క అలిసిన్ చాలా బాగా ఉపయోగపడి ఈ ఇన్సులిన్ కణంలోకి సామర్థ్యంగా పనిచేసే విధంగా ఉపయోగపడుతుంది వెల్లుల్లిపాయలు ఇన్సులిన్. అట్నే ఇన్యులిన్ అని ఉంటుంది. ఇన్యులిన్ ఇది పేగుల్లోని చెడు బాక్టీరియాని నశింపజేస్తుంది. అట్నే మంచి బాక్టీరియా పెరగడానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఇన్యులిన్. ఇది దీంట్లో మన వెల్లుల్లిలో ఉంటుందన్నమాట. ఇంకా సల్ఫర్ కూడా ఉంటుంది. సల్ఫర్ బాగా ఉంటుంది, మనకు తెలుస్తుంది. సల్ఫర్ ఘాటు కూడా కొంచెం ఆ ఘాటు అదే సల్ఫర్. అయితే ఆ సల్ఫరు బాక్టీరియాని కంట్రోల్ చేస్తుంది, పేగుల్లో ఉన్నటువంటి బాక్టీరియాని కంట్రోల్ చేస్తుంది. దాని ద్వారా వచ్చే ఇతర కాంప్లికేషన్స్, ఎప్పుడైతే మనకి ఈ బాక్టీరియా ఉంటుందో మంచి బాక్టీరియా డెవలప్ అవ్వదు. ఈ చెడు బాక్టీరియా ఉంటే మంచి బాక్టీరియా డెవలప్ కాదు. దానివలన ఈ అలసర్ కానివ్వండి, ఈ గ్యాస్ ప్రాబ్లం కానివ్వండి, ఇవన్నీ వస్తుంటాయి. తర్వాత ఎప్పుడైతే ఈ కాంప్లికేషన్ పోయిందనుకోండి మంచి బాక్టీరియా డెవలప్ అవుతుంది. దానివల్ల ఆరోగ్యం అనేది ఎప్పుడైతే జీర్ణశక్తి బాగుంటుందో, గట్టు బాగుంటుందో, గట్టు ఆరోగ్యం బాగుంటే ఆరోగ్యం దేహం అంతా కూడా బాగుంటుంది. మెయిన్ అది అక్కడి నుంచే వస్తాయి సమస్యలంతా కూడా. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే ఈ చేస్తూ ఈ వెల్లుల్లిపాయని ఈ యొక్క షుగర్కి బీపీకి కూడా వాడుతూ ఉంటాం. ఈ షుగర్ విషయంలోనేమో ఉన్నటువంటి హార్మోన్స్ హార్మోన్లు ఒకటి అన్నీ కూడా కొంచెం బ్యాలెన్స్గా పెట్టి, తర్వాత జఠరసం వీటిని కూడా బ్యాలెన్స్లో తీసుకొచ్చి, తర్వాత ఈ యొక్క మానవ దేహంలో ఉన్నటువంటి ఇన్సులిన్ కూడా మంచిగా సమర్థవంతంగా పనిచేసే విధంగా ఈ వెల్లుల్లిపాయలోని అల్సిన్ మరి ఇన్సు ఇన్యులిన్ ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పుకున్నాం, సల్ఫర్ ఇవన్నీ కూడా. అట్లే మరి బీపీ విషయంలో కూడా ఈ వెల్లుల్లిపాయ బాగా పనిచేస్తుంది. ఏంటంటే ఈ బీపీ అంటే జనరల్గా ఏంటంటే రక్తనాళాలలో రక్త ప్రసరణ జరుగుతున్నప్పుడు కొన్ని కారణాల వలన ముడుచుకుపోవడం, డైరెక్ట్గా ప్రసారం జరుగుతూ ఉంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, కానీ ముడుచుకుపోవడం, కుంచుకుపోవడం జరుగుతుంటుంది ఈ ప్ర ప్రవాహంలో. అప్పుడు మనకి గుండె వేగం పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్. కాబట్టి ఈ నాళాలు సాఫీగా ఉండటానికి కోసం ఈ వెల్లుల్లిపాయలో నైట్రేట్స్ ఉంటాయి కదా, ఆ నైట్రేట్స్ ఏం చేస్తాయంటే నైట్రిక్ ఆక్సైడ్గా మారి లోపలికి వెళ్ళి నైట్రిక్ ఆక్సైడ్గా మారి ఈ రక్తనాళాలు చక్కగా తెరుచుకొని కుంచుకుపోకుండా చక్కగా రక్తం ప్రవహించేలా చేస్తుంది వెల్లుల్లిపాయ. కాబట్టి వెల్లుల్లిపాయలో నైట్రేట్స్ నైట్రిక్ ఆక్సైడ్గా మారుతాయి అన్నమాట. కాబట్టి ఇంకా ఏంటంటే ఏ రకమైనటువంటి బీపీ కూడా ఈ వెల్లుల్లిపాయను మనం సేవించినట్లయితే లో కానీ హై కానీ ఇవన్నీ కూడా కంట్రోల్కి వస్తాయి, బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. వెల్లుల్లిపాయలు అంత గొప్పతనం ఉంది. అట్నే అలసిన్ను ఏం చేస్తుందంటే ఇంకా నైట్రిక్ ఆక్సైడ్ని పెంచి మరి రక్తనాళాలు ఆరోగ్యకరంగా ఉంచడానికి కూడా చాలా దోహదం చేస్తుంది. దానివల్ల బీపీ మనకి మంచిగా హై హై కానీ లో కానీ ఏదైనా కూడా కంట్రోల్లోకి వస్తుంది. అంటే ఒక బ్యాలెన్స్ తీసుకొస్తుంది బీపీని వెల్లుల్లిపాయలో ఉన్నటువంటి ఈ యొక్క మూలకాలు. అట్నే మనం బీపీలో ఈ విషయంలో కొలెస్ట్రాల్ ఉంది కదా, కొలెస్ట్రాల్ బీపీ ఇవన్నీ దగ్గర సంబంధం కలిగి ఉంటాయి. అందుకనే మనం ఏం చేస్తారంటే లిపిడ్ ప్రొఫైల్ అని చేస్తారు బ్లడ్ టెస్ట్లలో. ఆ లిపిడ్ ప్రొఫైల్లో మనకి ఇవన్నీ తెలుస్తాయి, కొలెస్ట్రాల్ ఎంత ఉంది, చెడు కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అయితే ఇంత శాతం ఉండాలి అని మనకి చెప్పిన విధానంగా వైద్యులు చెప్పిన దాని దానిలో మనకి ఏంటంటే ఈ లివరు మనకు కావాల్సినటువంటి కొలెస్ట్రాల్ని తయారు చేసుకుంటుంది. మనం ప్రత్యేకంగా ఇచ్చేదే ఉండదు, లివరే వచ్చిన భోజనంలో నుంచి వచ్చిన వాటిలోంచి కానీ వీటిలో కానీ మనకి అదే కొలెస్ట్రాల్ని ఎంత కావాలో అంత తయారు చేసుకుంటుంది లివరు. అయితే ఏమవుతుందంటే ఈ అలసిన్ ఏం చేస్తుందంటే ఈ మంచి చెడు కొలెస్ట్రాల్ ఉంది కదా, ఏమేంటది ఎల్డిఎల్, విఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ కూడా ఈ చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోయేలా చేసి అలిసిన్ మంచి కొలెస్ట్రాల్ని డెవలప్ చేస్తుంది. అంటే హెచ్డిఎల్ హెచ్డిఎల్ బాగా ఉత్పత్తి అయ్యే విధంగా మరి ఈ అలిసిన్ బాగా కృషి చేస్తుంది. కాబట్టి వెల్లుల్లిపాయలు ఉండే అలిసిన్ చాలా దోహదకారం అవుతుంది మన ఆరోగ్యానికి. ఇంకా ఇంకా కొంతమంది బాగా ఊబకాయం ఉన్న వాళ్ళకి కొంతమందికి నీరసం వస్తుంటుంది. చూడటానికి మాత్రం మనుషులు బాగా కనిపిస్తారు కానీ ఊరికి నీరసంగా ఉంటారు. అయితే ఈ నీరసం తగ్గించి విధంగా ఈ పనికి వాళ్ళు ఉత్సాహంగా ఉండే విధంగా ఎల్లప్పుడూ కూడా, అంటే నీరసం ఉంటే ఉత్సాహంగా ఉండలేరు కదా, కాబట్టి వాళ్ళకి ఉత్సాహం కలిగించేలా వాళ్ళలో నుండి కణాల్లో ఉన్న శక్తిని పెంపొందేలాగా చేస్తుంది ఈ యొక్క వెల్లుల్లి. నీరసం తగ్గిస్తుంది, వాళ్ళు శక్తి వచ్చేలాగా చేస్తుంది. ఇంకా ఏం చేస్తుందంటే ఊబకాయం వాళ్ళ కొవ్వు కరిగిపోయి అది బయటికి వెళ్ళిపోయేలాగా చేస్తుంది. వెల్లుల్లిపై అంత గొప్పతనం ఉంది. కాబట్టి ఈ మెటాబాలిజంకి పనిచేస్తుంది ఈ యొక్క అలిసిన్ను, తర్వాత వాడు ఉత్సాహాన్ని పెంచుతుంది, కొవ్వును కరిగిస్తుంది, ఈ విధంగా యాక్టివ్గా ఉండే విధంగా కూడా ఈ అలిసిన్ చేస్తూ ఉంటుంది. అయితే కొంతమందికి ఈ వెల్లుల్లిపాయ తీసుకునే విధానంలో తేడాలు ఉన్నాయి. వెల్లుల్లిపాయని మనం ఎక్కువగా ఊరికే వేపుల్లో వేయించేయడం, నూనెలో వేయించేయడం, కూరల్లో వేయించేసి ఉప్పు కారాలు చల్లేసి తింటాం, అది అంతా పనిచేయదు. దాంట్లో ఉన్నటువంటి ఇవన్నీ వెళ్తాయి, ఎంజైమ్స్ అవి పోతాయి అన్నమాట. అందుకని ఏం చేయాలంటే మనం అవి పోకుండా శరీరానికి ఉపయోగపడాలి అంటే వెల్లుల్లిని ఎక్కువ వేడి చేయకూడదు, నూనెలో వేయించకూడదు.
అయితే ఏం చేయాలంటే మనం ఆల్రెడీ ఉడికిన అన్నం అన్నం తయారై ఉడుకుతుంటుంది కదా, ఉడికిన తర్వాత మనం మూత పెడతాం కొద్దిసేపు, దాన్ని ఉమ్మగిలటం అంటారు, ఆ వాటర్ పోయిందాక అనమాట. అప్పుడు ఒక రెండు వల్లిగల్భాలు తీసుకొని పైన పొట్టు చేసి దాంట్లో పెట్టాలి. పచ్చివి పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు అట్లా ఉంచి తర్వాత అన్నం పెట్టినప్పుడు తీసుకుంటే అప్పుడు దాంట్లో ఉల్లిపాయలో ఉన్నటువంటివన్నీ కూడా మనకి పోకుండా మనకి శరీరానికి అందుతాయి. అది ఆ విధంగా చేసుకోవచ్చు. ఏది వెల్లుల్లిపాయని తినడానికి రెండు మూడు గర్భాలు వాడుకుంటే సరిపోతుంది. అలానే కాదంటే కొంతమంది ఇంకా ఏం చేస్తారంటే మన వైద్య పరిభాషలో వైద్య ఇచ్చే విధానంలో అయితే వెల్లుల్లిపాయని మందుగా తీసుకోవాలంటే కొద్దిగా మీగడున్న పాలు తీసుకొని ఒక కొంచెం ఉడుకు, పెద్దగా ఉడుకు రాకుండా కొంచెం ఉడుకు వచ్చిన తర్వాత దింపుకోవాలి. దింపుకొని ఆ వెల్లుల్లిపాయని దాన్ని పిసికి లోపల వేసేసుకొని మంచి ఆ పాలు తాగేయచ్చు. అదొక విధానం ఉంది. లేదంటే మొదటి ముద్దలోనే మీరు ఎప్పుడైనా కూడా మొదటి అన్నం ముద్దలో మనం ఈ వెల్లుల్లిపాయని తీసుకొని దాంట్లో పెట్టుకుని తినేయాలి నవిలి, అప్పుడు బాగా పనిచేస్తుంది. అంటే మీరు అన్నంలో ఈ ఉమ్మగిలడానికి తయారైన అన్నం గిన్నెలో పెట్టిన వెల్లుల్లి గర్భాలు రెండో మూడు ఉంటాయి కదా, అవి తీసుకొని మొదటి ముద్దలో కలుపుకొని కూరలోనో పప్పులోనో రెండో కలుపుకొని తినేసేయాలి. అదొక విధానం. లేదంటే రెండో విధానం పాలల్లో కొంచెం మేగడున్న పాలల్లో కొద్దిగా ఉడికించేసి దాన్ని మనం ఆ పాలు ఉల్లిపాయ ఉల్లిపాయ పిసికేసి లోపల తినేసిన తర్వాత ఆ పాలు తాగేయటం, అదొక విధానం. దీనివలన వెల్లుల్లిపాయ చక్కెర మంచిగా దేహానికి అంది మనకి దీంట్లో ఉన్నటువంటి అన్ని ఎంజైమ్స్ కూడా మనకి శరీరానికి వెళ్ళి మనకి అన్ని పనులు కూడా సక్రమంగా జరిగి మెటాబాలిజాన్ని మంచిగా చేస్తుంది. ఈ విధంగా వెల్లుల్లిపాయ వలన చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అదే ఆచారం విషయం ఎట్లున్నా కూడా వెల్లుల్లిపాయ తీసుకోవడంలో గుండెకి ఆరోగ్యము, శరీరానికి ఆరోగ్యము, మెటాబాలిజాన్ని కంట్రోల్ చేస్తుంది, మెటాబాలిజాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. మరి డయాబెటిక్ వాళ్ళకు కూడా చాలా మంచిది మరి అని తెలిసి మనం వెల్లుల్లిపాయని తప్పనిసరిగా తీసుకోవాలి. మరికొన్ని విషయాలు మనం వచ్చేటువంటి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.